కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో నిర్మాణంలో ఉన్న ఆంధ్ర భద్రాద్రి శ్రీరామనామ క్షేత్రంలో గోదా రంగనాథ గోష్ఠి మహిళా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రేపు అనగా మంగళవారం సాయంత్రం ఐదు గంటల నుండి లక్ష దీపోత్సవ కార్యక్రమం జరుగుతుందని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా గోదా రంగనాథ గోష్ఠి గురువర్యులు గుదిమెల్ల లక్ష్మీనాచార్యులు, జయలక్ష్మి దంపతులు మాట్లాడుతూ పవిత్ర కార్తీక మాసంలో దీపాలను వెలిగించడం ఎంతో పుణ్యమని, ఈ శ్రీరామనామ క్షేత్రంలో జరుగుతున్న లక్ష దీపోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని పరమశివుడు ఆశీస్సులు పొందాలని కోరారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులైన చాట్ల పుష్పారెడ్డి, రెడ్నం రాజా, పత్రి రమణ, గోగులు బుజ్జిలు మాట్లాడుతూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణం త్వరగా పూర్తి కావాలనే సంకల్పంతో తలపెట్టిన లక్ష దీపోత్సవ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశామని, భక్తులు ఏవన్మది విచ్చేసి దీపాలను వెలిగించి స్వామివార్ల కృపా కటాక్షాలు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోదా రంగనాథ మహిళా కమిటీ సభ్యులు నాగా ఆంజనేయులు, మేడిద నాగార్జున పాల్గొన్నారు.
ఇవన్నీ కుర్చీ బరకాలు వేసేసి కుర్చీలు వేస్తాం, లేకపోతే కూర్చోడానికి ఎలా పదివేల మంది పడతారు, మూడు వేల పదివేల మంది వచ్చేస్తారు. అమ్మ ఇక్కడ ఒకసారి చూడండి అమ్మ. మనం తర్వాత లక్ష్మీదేవి టెంపుల్, గోదావరి టెంపుల్ ప్లాన్ చేసాం. దాని బ్యాక్ సైడ్ ఎంత కొండ అవి ఒక లోపల కొద్దిగా వెళ్ళి ఆ గుడి నిర్మాణం అవుతుంది. ఇక్కడ ఈ గుడిలోకి వచ్చి దర్శనం చేసుకుని అలా వెనకాలకి వెళ్ళి ఇలాగ వస్తారనమాట. అక్కడ గజస్తంభం రెండు స్తంభాలు ఉన్నాయి చూసారండి. ఏకశిల విగ్రహం అండి. ఆ తర్వాత రాముల వారిది నలభై ఐదు అడుగులు విగ్రహం అండి. ఇది క్షేత్రం యొక్క విశిష్టత అండి. దీని చుట్టూరు ప్రహరీ గోడ.
ఈ సత్సాంప్రదాయానికి అనుగుణంగా భక్తవరేణ్యులు అందరూ కలిసి ఇరవై ఆరవ తేదీ పదకొండు నెల ఈ నెల ఇరవై ఆరో తేదీన లక్ష దీపాలతోటి ఇక్కడ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఇది చాలా భా భారమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని వీళ్ళు పట్టుదలతోటి నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తవరేణ్యులందరూ కూడా ఇరవై ఆరో తేదీ ఇక్కడికి వచ్చి ఆలయంలో లక్ష దీపోత్సవంలో పాల్గొని ఆ సత్ఫలితాన్ని పుణ్యాన్ని అందరూ పొందుతారు. దీనికి ఆధ్వర్యం రంగ గోదా రంగనాథ గోష్ఠి సభ్యులు, ఆలయ నిర్వాహకులు వీళ్ళందరూ కలిసి పెద్ద పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
శ్రీ గోదా రంగనాథ
భగవంతుడు వీరందరికీ కూడా ఆయురారోగ్య భోగ భాగ్యాలు అందించాలని మనస్ఫూర్తిగా శ్రీమన్నారాయణ్ణి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః. రేపు మన శ్రీ రామక్షేత్రంలో మ్, లక్ష దీపోత్సవం జరుగుతుంది. కావున భగవద్భక్తులందరూ పాల్గొనవలసిందా కోరుచున్నాం. ఇరవై ఆరు అనగా మంగళవారం ఏకాదశి సందర్భంగా లక్ష దీపోక్ష దీపోత్సవం కార్యక్రమం జరుగును. కావున సాయంత్రం ఐదు గంటలకు.
భద్రాద్రిలో రేపు అనగా మంగళవారం
ఇరవై
ఏకాదశి, రేపు ఇరవై ఆరో తారీఖు పదకొండో నెల సాయంకాలం నాలుగు గంటలకి లక్ష దీపోత్సవం జరుగుతుంది. శ్రీ రంగనాథ గోష్ఠి సభ్యులు వీళ్ళందరూ ఆధ్వర్యంలో
గోదా రంగనాథ గోష్ఠి
ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. గ్రామంలో ఉన్న భక్తులు, అలాగే మన కాకి మన ప్రత్తిపాడు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అందరూ కూడా వచ్చి ఈ లక్ష దీపోత్సవంలో పాల్గొవాలని ఈ మా కమిటీ తెలియజేస్తుంది. జై శ్రీరామ్.